తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన రాజకీయ పార్టీలు, అలాగే ప్రభుత్వాధినేతలు, ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు మొత్తం మీద రాజకీయ భాష కానివ్వండి, అనుసరిస్తున్న పద్ధతులు, వ్యక్తిగత దాడులు ఇవన్నీ కూడా శృతి మించుతూ ఉన్నాయి. ఇంకోవైపున ప్రజల్లో ఒక విధమైనటువంటి అసహనానికి, జుగుప్సకు దారితీస్తున్నాయి. ఎప్పుడైనా ప్రజా ప్రయోజనాలు, ప్రజాస్వామ్య విలువలు, రాజకీయ విధానాలు, ప్రజా శ్రేయస్సు దృష్ట్యా రాజకీయాలు నడవాలి కానీ ప్రత్యర్థులను దెబ్బతీయటం కోసం ఎలాంటి భాషనైనా వాడొచ్చు, ఎలాంటి దాడినైనా చేయొచ్చు అనే ఈ సంస్కృతి వ్యాప్తి చెందడం చాలా దురదృష్టకరం, చాలా అభ్యంతరకరం కూడా. మరీ ముఖ్యంగా ఇది స్త్రీల గురించి కుటుంబాల్లో కూడా ప్రవేశించి ఒకరినొకరు టార్గెట్గా చేస్తున్నటువంటి తీరు బాధాకరంగా ఉంది. అందుకనే మీడియా సంస్థలు, సోషల్ మీడియా సంస్థలు, మరీ ముఖ్యంగా రాజకీయ పార్టీలు, పాలక నేతలు కూడా ఈ భాషను మార్చుకోవటం, ఈ ధోరణిని కూడా సవరించుకోవటం, ప్రజల కోణంలో సమస్యలు, విధానాలు, భవిష్యత్తు పరంగా ఆలోచించాలి తప్ప ఒకరిని మించి ఒకరు తిట్లలో పోటీ పడటం, బూతుల్లో పందాలు పెట్టుకోవటం మటుకు ఏమాత్రం సమర్థనీయం కాదు. ఈ ధోరణి మారాల్సిన అవసరం చాలా ఉంది. లేకపోతే ప్రజలు కూడా దీన్ని ఎంతో కాలం సహించే అవకాశం కూడా ఉండదు అని ఈరోజు ఇక్కడ న్యాయమూర్తులు, పాత్రికేయులు, రచయితలు, మహిళా సంఘాల ప్రతినిధులు, తర్వాత మాజీ అధికారులు, ఐఏ మాజీ ఐఏఎస్లు వీళ్ళందరూ కూడా కలిసి ఉమ్మడిగా ఒక అభిశంసించారు. ఈ పద్ధతి బాగలేదు అని దాని మీద ఒక ఆగ్రహం, నిరసన వ్యక్తం చేశారు. ఈ పరిస్థితి గురించి అందరిలో కూడా ఆవేదన ఉంది. దీన్ని మెరుగుపరచుకోవడం కోసం ఈ మీడియా సంస్థలకు కూడా ఈ విషయం తెలియజేయాలని, అలాగే దీన్ని ప్రజలకు కూడా ఈ అంశం తెలియజేయడం కోసం వివిధ చోట్ల వీలైన చర్చలు జరపాలి, అందరికీ కూడా ఈ అంశం తెలియజేయాలని చెప్పి భావించారు. చాలా మధురమైన, మహోన్నతమైన చరిత్ర కలిగిన తెలుగు భాష, తెలుగు సంస్కృతి రెండు తెలుగు రాష్ట్రాలను కూడా ముందుకు తీసుకొని పోవడానికి ప్రజాస్వామికంగా కృషి చేయాలని చెప్పి భావించారు.
సార్, ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అంత ముందర అయితే ప్రెస్ మీట్లోనే తిట్టుకునేవాళ్ళు, ఇప్పుడు అది అసెంబ్లీ దాకా వెళ్ళిపోయింది.
అసెంబ్లీ దాకా వెళ్తుంది. ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు కూడా అదే భాష వాడుతున్నారు. అదొక ధోరణిగా ఇది ముదురుతూ ఉంది. అందుకనే ఎప్పుడైనా ఒక అసభ్యమైన లేకపోతే ఆక్షేపణీయమైన పదాలు, భాష వచ్చినప్పుడు వాటిని ప్రసారం చేయకుండా, ప్రచురించకుండా కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పటికి కూడా కొన్ని అంశాలను మినహాయిస్తుంటారు కాబట్టి అలాంటి కనీసమైన జాగ్రత్తలు చాలా దీర్ఘకాలంగా మనం సభ్య సమాజంలో అనుసరిస్తున్నటువంటి, పాటిస్తున్నటువంటి ప్రమాణాలు ప్రచురణల్లో, ప్రసారాలు కూడా తీసుకుని రావాలి. అలాగే టీవీ మాధ్యమాల్లో కూడా ఈ కార్యక్రమాలు ప్రసారం చేసేటప్పుడు అలాంటి వాటిని ఏదో ఆకర్షణగా వాడే కొంతమందిలో ఉన్న ధోరణి కూడా మానుకొని వాటిని కాస్త సంయమనం పాటించాలని చెప్పి కోరుతున్నాను.